డాంటే అన్నట్టుగా ఉంది ఇవాళ telangana రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. ఒక పక్కన లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును కాలరాసే విధంగా బాధ్యత కలిగినటువంటి, రాజ్యాంగ నిబద్ధత కలిగినటువంటి ఒక telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ లోపభూయిష్టంగా పరీక్ష నిర్వహించి మొత్తం తప్పుడు పద్ధతిలో పరీక్ష ఫలితాలన్నీ కూడా ప్రకటించేటువంటి ఒక తీరులో వ్యవహరించి ఇవాళ ఆ తప్పిదాన్ని సరి చేసుకునేటువంటి ఒక అవకాశం ఇవాళ హైకోర్టు వాళ్ళు ఇచ్చినారు. ఆ హైకోర్టు ఇచ్చినటువంటి ఒక అవకాశాన్ని సద్వినియోగపరచుకొని జరిగిన తప్పును సరిదిద్దుకునేది పోయి వాళ్ళ దుర్మార్గంగా, దాష్టికంగా హైకోర్టు తీర్పును అమలు చేయండి అన్నటువంటి ఒక విద్యార్థుల పైన ఇవాళ పోలీసులు వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేసి కేసులు పెడతా ఉన్నారు. వాస్తవానికి గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క నేతృత్వంలో ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు శాంతియుతంగా సమాలోచన, హైకోర్టు తీర్పును అమలు చేయించాలని చెప్పని ప్రభుత్వం పైన ఏ రకంగా మనం వినతి పత్రాలు ఇవ్వచ్చు అని చెప్పని వాళ్ళు ఆర్ట్స్ కాలేజ్ వేదికగా మాట్లాడుకోవాలంటే మీరు మాట్లాడుకునే హక్కు లేదని చెప్పని వాళ్ళ ప్రజాస్వామిక హక్కును, తర్వాత ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ స్కటల్ చేసే విధంగా ఇవాళ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు అంబర్పేట పోలీస్ స్టేషన్ లో పెట్టడం అయింది. మేము revanthreddy గారికి ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. హోంమంత్రి కూడా ఆయనే కాబట్టి, ముఖ్యమంత్రి కూడా ఆయనే కాబట్టి, ఏం పరిపాలన అండి ఇది? అంబేద్కర్ రాజ్యాంగమా, అనుముల రాజ్యాంగమా? ఇది అనుముల రాజ్యాంగం అయితే చెప్పండి. రాహుల్ గాంధీ ఏమో దేశమంతా జై సంవిధానం చెప్పని రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతాడు. ఇక్కడ హైకోర్టు తీర్పును అమలు చేయమనడం కూడా నేరమా? మీరు తప్పు చేస్తారు, తప్పు చేసిందని హైకోర్టు చెప్తుంది. హైకోర్టు చెప్పిన తర్వాత హైకోర్టు తీర్పును అమలు చేయండి అని చెప్పని అనడం కూడా తప్పైతే ఇది ముమ్మాటికి భారత రాజ్యాంగం మాత్రం telangana లో అమలు లేదు. ఇదేదో హిట్లర్ రాజ్యమో లేకపోతే డిక్టేటర్ రాజ్యం నడుస్తా ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ విద్యార్థుల పక్షాన, ఈ నిరుద్యోగుల పక్షాన ఈ group-1 లో జరిగినటువంటి అవకతవకల పైన పెద్ద ఎత్తున ఎంక్వైరీ జరగాల. ఈ ప్రభుత్వానికి ఏమైనా సిగ్గు శరం ఉన్నట్టయితే ఈ పాటికే ఎంక్వైరీ లాంచ్ చేసి ఉండాల్సి ఉండే. మహేందర్ రెడ్డి గారి పాత్ర ఏంది, బూర వెంకటేశం గారి పాత్ర ఏంటి, అసలు టీజీపీఎస్సీ లో ఉన్నటువంటి అధికారులంతా గడ్డి బీకినారా, ఎందుకు ఇన్ని తప్పులు జరిగినాయి, ప్రాసెస్ ల్యాబ్స్ ఎట్లా జరుగుతాయి, తర్వాత ఎవాల్యుయేషన్ లో ఎనామిలీస్ ఎట్లా జరుగుతాయి, వీటన్నిటి పట్ల ఒక శోధన జరిపి ఎంక్వైరీ జరిపి నిందితులను పట్టుకునేది పోయి తప్పు చేసిన వాడిని శిక్షించేది పోయి న్యాయం చేయండి, చేసిన తప్పును సరిదిద్దుకోండి అన్నటువంటి ఒక గెల్లు శ్రీనివాస్ యాదవ్ లేకపోతే కడారి స్వామి యాదవ్ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న telangana విద్యార్థి నిరుద్యోగుల పైన కేసులు పెట్టాలనే ప్రయత్నం చేయడం అన్యాయం. మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తప్పనిసరిగా దీనిపైన విద్యార్థి నిరుద్యోగుల పక్షాన ఈ group-1 లో జరిగినటువంటి ఒక తప్పిదాలలో దొంగలను పట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పరీక్షను మళ్ళా రీకండక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాల. దీనిపైన తప్పనిసరిగా పెద్ద ఎత్తున ప్రత్యక్ష కార్యాచరణ చేపడతాం. ఎన్ని పోలీస్ కేసులు పెట్టినా కానీ ఊరుకునేది లేదు.